సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్న కాక మొన్న క్యాబినెట్ మీటింగ్ అయితే అయింది. అయితే మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ అయితే పెడుతూ ఉన్నారనమాట. సో దానికి సంబంధించి మనకి ఎప్పుడు పెడుతున్నారు ఏంటని పూర్తి వివరాలు అయితే చూద్దాం. అయితే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ అయితే పెడుతోంది. ఇటీవల పెట్టిన క్యాబినెట్ మీటింగ్లో సో మనం చూసుకున్నట్లయితే విశ్వవిద్యాలయాలకు సంబంధించిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి సో పదవీ విరమణ అయితే పెంచడం అయితే జరిగింది. అదేవిధంగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి వారికి ఒక కొత్త విధానం తీసుకురావాలని చెప్పేసి భావించడం అయితే జరిగింది. అంటే జస్ట్ ప్రాథమికంగా ఒక నిర్ణయం అంటే నిర్ణయం అయితే చేయలేదు, చర్చ అయితే చేశారనమాట. అయితే రాబోయే క్యాబినెట్లో రాబోయే క్యాబినెట్లో దీనికి సంబంధించి తీర్మానం ఆమోదించాలని చెప్పేసి, అంటే క్యాబినెట్ ఆమోదం తెలపాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో అందుకోసం మనకి ఇరవయో తారీఖున మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది. అంటే ఫిబ్రవరి ఇరవైన ఈ క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.